వరాహి మాత పేరు మరియు గొప్పతనం. వరాహి మాత అనేది శక్తి పీఠాలలో ఒకటి మరియు ఆమెను దుర్గాదేవి యొక్క ఒక రూపంగా భావిస్తారు. ఈ దేవి శక్తిమంతమైన భయంకర రూపంలో ఉన్నా ఆమె భక్తులకు అనుగ్రహాలను ప్రసాదించే దయామయురాలు. ఆమెకు విరాట రూపిణి, దేవసేనాధిపతి మరియు దుష్ట సంహారిణి వంటి అనేక పేర్లు ఉన్నాయి. వరాహి మాత పేరు మహిమలు. వరాహి ఈ పేరు విశ్వాసం, ధైర్యం మరియు శక్తి యొక్క చిహ్నం. వరాహి మాత తన భక్తులను శత్రువుల నుండి రక్షించి వారికి సకల శుభాలను ప్రసాదిస్తారు. అందపురియురాలి. వరాహి మాత అద్భుతమైన అందాన్ని కలిగి ఉంటారు. ఆమె భక్తులు సకల భయాలను అధిగమించడానికి ఆమెను ఆరాధిస్తారు. దుష్ట సంహారిణి. ఈ రూపంలో అమ్మవారు భక్తులపై ఉన్న దుష్ట శక్తులను నాశనం చేస్తారు. అమ్మవారి పూజ ద్వారా మనం చెడు నుంచి రక్షణ పొందగలము. మహిషరూపిణి, మహిషాసురుడిని సంహరించిన అమ్మవారు. ఈ పేరుతో అమ్మవారిని పూజించడం ద్వారా కష్టాలను అధిగమించేందుకు శక్తి, విజయాలను పొందుతారు. సేనాధిపతిని. అమ్మవారు సేనాపతిగా భక్తులకు శత్రువుల నుండి రక్షణగా ఉంటారు. ఈ పేరుతో అమ్మవారిని ఆరాధించడం వలన భక్తులకు ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు యుద్ధ నైపుణ్యాలు పెరుగుతాయి. వరాహి మాత గొప్పతనం. అమ్మవారి ఆరాధన వలన మనలోని అన్ని రకాల భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. భక్తులపై కర్మ దోషాలు, శత్రు దోషాలు తొలగిపోతాయి. శత్రువుల నుంచి కాపాడుతూ సకల విజయాలను ప్రసాదిస్తారు. అమ్మవారి కృపతో సంపద, ఆరోగ్యం, సిరి సంపదలను పొందవచ్చు. అమ్మవారు విశ్వంలో శక్తిమంతమైన దేవతగా భావించబడుతూ భక్తులకు శాంతి, ఆనందం, ధైర్యం మరియు విజయం ప్రసాదిస్తారు. వరాహి మాత ఆరాధన శక్తిని పొందడం కోసం ప్రతి అమావాస్య లేదా అష్టమి రోజున చేస్తారు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దైవ అనుగ్రహం పొందుతూ నవరాత్రులను ఆచరించండి. వరాహి స్తోత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం వరాహ్యై స్వాహ. ఓం వరాహ్యై నమః. యోగిని వరాహి దేవ్యై నమో నమః. సర్వశత్రు భయంకారి రక్ష రక్ష మమ శుభం. వరాహి వైష్ణవి విఘ్ననాశిని మహిషాసుర మర్దిని రక్తకర్ణిక పినాగ్ని రక్తభోజ ప్రియం శుభే శరణాగత దినార్తపరిత్రాణ పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః వరాహి దేవ్యై. శృణు దేవి ప్రసన్నాసి త్వం శరణ్యాం జగతాం మాతః యశో రక్షస్వ మే నిత్యం సర్వకామార్థసిద్ధయే. వరాహి భక్తులకు సర్వ దుష్టశక్తుల నుండి రక్షణ కల్పించే దేవత. ఆమె యొక్క ఆరాధన వలన శక్తి, ధైర్యం మరియు విజయం లభిస్తాయి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు